B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కోవూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని అధిష్టానం ఖరారు చేయడంతో కేక్ కట్ చేసి బాణసంచాతో సంబరాలు జరుపుకున్నారు. విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో కోవూరు టీడీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో నియోజకవర్గంలో సంతోషంతో వేమిరెడ్డి అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా విడవలూరు మండలంలోని పార్లపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు, వేమిరెడ్డి అభిమానులు ఉచ్చూరు సుదీప్ రెడ్డి, వేగూరు చంద్రారెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు పోండ్ల యేసోబు, తూలూరు మాధవ్, కొనిదెల చంద్రశేఖర్, కుడుముల రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కోవూరు నియోజకవర్గం ప్రశాంత్ రెడ్డి నాయకత్వం.
అందరికీ నమస్కారం. పార్లపల్లి గ్రామ ప్రజల తరపున, నాయకత్వం తరపున, జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఈరోజు కోవూరు అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా డిక్లేర్ చేసిన సందర్భంగా సంబరాలు చేసుకుంటూ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఘన విజయం సాధించాలని కోరుతూ పార్లపల్లి ప్రజల ప్రజల తరపున, పార్లపల్లి గ్రామం తరపున భారీ మెజార్టీతో ఆమెను గెలిపించాలని ప్రార్థన.
ఉన్నాడు.
పార్లపల్లి గ్రామం, నా పేరు ఉచ్చూరు సుదీప్ రెడ్డి. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈ సందర్భంగా మేము పార్లపల్లి గ్రామం తరఫున సంబరాలు చేసుకుంటా ఉన్నాము. ఈ ఎలక్షన్స్ లో ప్రశాంత్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మాది పార్లపల్లి గ్రామం. నా పేరు కొణిదెల చంద్రశేఖర్. మంచి రోజులు అనేది ఈ విధంగా వస్తుందని మేము ఊహించలేదు. వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి సతీమణి అంటే తలైవా మనకి. ఆమె నిలబడుతున్న సమ సందర్భంలో మనం అత్యధిక భారీ మెజార్టీతో ఆమెను గెలిపించుకొని దిగ్విజయాన్ని ఆమెకు చేకూర్చి మన విజయాన్ని మనం ఇవ్వాల్సి గ్రామం తరఫున ఇస్తాం.
తొక్కురా తొక్కురా కాల్తో తొక్కు.
Yeah.